అగ్నివీరుల మీద లేదా అగ్నివీర్ స్కీమ్ మీద పడి ఏడుస్తున్నటువంటి వాళ్ళకి తెలియట్లేదు, ఏ దేశంలోనైనా సరే 1, 2, 3, 4 అని లేయర్స్ వారీగా రక్షణ విభాగాలు ఉంటాయి. అగ్నివీర్ కూడా అటువంటి ఒక విభాగమే. చాలా కీలకమైనటువంటి ఫోర్సెస్ కిందకే వస్తారు వీళ్ళు. అత్యవసర స్థితుల్లో తెలుస్తుంది అగ్నివీర్ యొక్క అవసరత ఏంటో అనేది. కానీ దీన్ని రద్దు చేసేస్తాం, ప్రస్తుతానికి కొనసాగిస్తే కొనసాగించుకోండి అని రకరకాల కోణాల్లో విమర్శలు చేయడం చూస్తూ ఉన్నాం విపక్షాలు. ఏదేమైనప్పటికీ కేంద్ర ప్రభుత్వం తాజాగా అగ్నివీరులకు ఒక మంచి శుభవార్త చెప్పింది. కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చిన అగ్నివీర్ పథకం తీవ్ర వివాదానికి కారణమైన సంగతి తెలిసిందే. మోదీ ప్రభుత్వం తీసుకువచ్చిన ఈ అగ్నివీర్ స్కీమ్పై మొదటి నుంచి ప్రతిపక్షాలు తీవ్ర విమర్శలు గుప్పిస్తూనే ఉన్నాయి. తాజాగా మాజీ అగ్నివీరులకు కేంద్ర పారామిలిటరీ బలగాలు సిఐఎస్ఎఫ్, బిఎస్ఎఫ్ గుడ్ న్యూస్ చెప్పాయి. ఇప్పటి నుంచి చేపట్టబోయే కానిస్టేబుల్ నియామకాల్లో మాజీ అగ్నివీరులకు 10% రిజర్వేషన్లు కల్పించనున్నట్లుగా చీఫ్లు స్పష్టం చేశారు. సిఐఎస్ఎఫ్ అండ్ బిఎస్ఎఫ్ చీఫ్లు. కేంద్ర పారామిలిటరీ బలగాల్లో సైనిక నియామకాలకు సంబంధించి సెంట్రల్ ఇండస్ట్రియల్ సెక్యూరిటీ ఫోర్స్ అలాగే బోర్డర్ సెక్యూరిటీ ఫోర్స్ ఈ నిర్ణయాన్ని తీసుకున్నాయి. రకరకాల వివాదాల నడుమ ఈ నిర్ణయం మాత్రం ప్రాధాన్యతను సంతరింపజేసుకుందని చెప్పొచ్చు. అంతేకాకుండా ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్టుల్లోనూ అగ్నివీరులుగా పనిచేసిన వారికి మినహాయింపు ఉంటుందని చెప్పారు. మొదటి ఏడాదికి 5 ఏళ్లు, ఆ తర్వాత 3 ఏళ్ల సడలింపు ఇస్తామని చెప్పారు. ఇక మాజీ అగ్నివీరులకు రిజర్వేషన్ కల్పించడం వల్ల శిక్షణ పొందిన సిబ్బంది తమ బృందంలో చేరతారని BSF chief director general Nitin Agarwal చెప్పారు.